కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అక్రమ కేసులు, దాడులు తప్ప అభివృద్ధి అనేది లేదని వైసీపీ జోనల్ ప్రెసిడెంట్ మొయిళ్ల గౌరీ అన్నారు. నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో అమీర్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ప్రశ్నించిన గొంతు నొక్కుతున్నారని అన్నారు. నెల్లూరు మున్సిపల్ కార్మికులు గత నలభై రోజులుగా కార్యాలయం ఎదుట తమకు రావాల్సిన హక్కుల కోసం నిరసన కార్యక్రమాలు చేస్తున్నారని ఆమె తెలిపారు. రెండు పూటల తమ విధులను నిర్వర్తిస్తూ ఖాళీ సమయంలో నిరసన తెలుపుతున్నారని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో గురువారం కార్మికుల సమస్యలను మేయర్, ప్రజాప్రతినిధులకు విన్నవించాలనే ఉద్దేశంతో కార్మికులు ధర్నా నిర్వహిస్తుండగా పోలీసు వారిని అడ్డుకున్న తీరు అభ్యంతరకరమన్నారు. మహిళా కార్మికులను నిర్దాక్షిణ్యంగా నెట్టివేయడం, దాడి చేయడం దారుణమని అన్నారు. సమాజంలో మహిళలను పూజించకున్నా కనీస గౌరవం ఇవ్వాలని ఆమె అన్నారు. మహిళలను అగౌరవపరిచే విధంగా మెగా పోలీసులతో వారిని ఎట్టి వ్యాన్లలో పడేశారన్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదని ఆమె అన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అనేకమైన అక్రమ కేసులు, ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటారో వారిపైన కేసులు, దాడులు తప్ప ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది శూన్యంగా మారిపోయింది. ముఖ్యంగా మహిళల విషయంలో రాష్ట్రంలో ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకమైన అక్రమాలు, అన్యాయాలు, మహిళల రక్షణ విషయంలో అయితే పూర్తిగా ఈ కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని ఇటీవల కాలంలో, అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల కాలంలో మహిళల పైన కానీ చిన్నారుల పైన కానీ అనేక దాడులు, సాక్షాత్తు ప్రజాప్రతినిధుల పైన కూడా దాడులు జరుగుతూ ఉన్న సందర్భంలో పోలీస్ వ్యవస్థ నిర్వీర్యంగా ఏ విధంగా చూస్తూ ఉంది, వాళ్ళకి మహిళలకి సపోర్టింగ్గా ఎప్పుడు కూడా నిలబడిన సందర్భాలు లేవు. గత నలభై రోజులుగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట మున్సిపల్ కార్మికులు అంటే వాళ్ళకి రావాల్సిన నిజమైన హక్కుల కోసం, వాళ్ళకి రావాల్సిన హక్కుల కోసం దాదాపుగా నలభై రోజులుగా అక్కడ మున్సిపల్ కార్మికులు ఏ విధంగా నిరసన వ్యక్తం చేస్తున్నారో మనందరం చూసాం. ఆ మున్సిపల్ కార్మికుల యొక్క మానవత్వాన్ని మనం నిజంగా పొగడాల్సిన పరిస్థితి. నిన్న తీరు జరిగిన తీరు ఏదైతే అధికారులు ఆ కార్పొరేషన్లో జరుగుతున్న సమావేశానికి వస్తారు, ఆ వచ్చే సందర్భంలో వాళ్ళకు జరుగుతున్న అన్యాయాలు, వాళ్ళకి రావాల్సిన హక్కుల్ని ఆ కార్పొరేషన్లో ఉన్న అధికారులకు తెలియజేయాలనే ఉద్దేశంతో మున్సిపల్ కార్మికులందరూ కూడా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ఎదుట ధర్నా చేయడం, నిరసన వ్యక్తం చేయడం అందరూ చూశారు. కాకపోతే ఇక్కడ మున్సిపల్ కార్మికులు శాంతియుతంగా ధర్నా చేస్తూ ఉంటే సో ఆ సమావేశానికి అడ్డు తగలకుండా ఉండాలనే ఉద్దేశంతో సో ఏదైతే లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన బాధ్యతలో భాగంగా పోలీస్ వ్యవస్థ అక్కడ ఆ నిర నిరసన చేస్తున్న కార్మికుల్ని అడ్డుకోవడం నిజంగా law and order law and order కాపాడాల్సిన బాధ్యత పోలీస్ పైన ఎంత ఉందో మానవ హక్కుల్ని కూడా కాపాడాల్సిన బాధ్యతని నిన్న పోలీస్ వ్యవస్థ విస్మరించారు. మహిళా కార్మికులు నిజంగా ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటారు. సో మహిళలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవతలు నా కొలువై ఉంటారని. కనీసం నిన్న జరిగిన సంఘటన చూస్తే లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన బాధ్యతలో భాగంగా ఏ విధంగా అయితే నిరసన కార్యాలు అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్న వాళ్ళని వ్యాన్లు ఎక్కించే క్రమంలో మహిళా కార్మికుల్ని ఏ విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టారు, ఏ విధంగా వెహికల్స్లో ఎక్కించారు, కనీసం ఒక మహిళా కార్మికురాల్ని నిరసనని ప్రొటెక్ట్ చేసే వాళ్ళని ఎక్కించే క్రమంలో మహిళా పోలీసుల్ని అక్కడ ఉపయోగించాల్సిన పోయి అందరూ ఎవరైతే మెన్ పోలీసులు అంటే పోలీస్ వ్యవస్థలో ఉన్న ఆ పురుషుల్ని ఉపయోగించి అంటే మహిళల్ని అగౌరవపరిచే విధంగా ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ వాళ్ళని వెహికల్స్లో ఎక్కించిన తీరు నిజంగా చాలా బాధాకరమైన విషయం. అంటే దారుణంగా రక్త గాయాలయ్యే విధంగా మహిళా కార్పల్ని ఆ కార్మికుల్ని గాయపరిచిన తీరు చూస్తే నిజంగా చాలా బాధాకరమైన విషయం. కూటమి ప్రభుత్వంలో ఈరోజు విచ్చలవిడిగా అనేక కార్యక్రమాలు, అసాంఘిక కార్యక్రమాలు, బాలికలు, మహిళలు, ప్రజాప్రతినిధులు బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితిలో కనీసం మహిళలకి గౌరవించాల్సిన వ్యవస్థలే ఈ విధంగా ప్రవర్తిస్తే మహిళలకి రక్షణ అనేది ఇంక ఏ విధంగా ఉంటుంది ఈ కూటమి ప్రభుత్వంలోనే ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, ఈరోజు నెల్లూరులో స్వచ్ఛ సర్వేక్షణ అనేసి స్వచ్ఛ నెల్లూరు అని ఈరోజు అవార్డులు వచ్చాయంటే ఆ మున్సిపల్ కార్మికులు వాళ్ళు చేస్తున్న సేవలు, వాళ్ళు చేస్తున్న సేవలకు సెల్యూట్ కొట్టకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళని అగౌరవపరిచే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరించిన తీరు చాలా బాధాకరమైన విషయం. ఖచ్చితంగా ఏదైతే ఈ మహిళల గౌరవాన్ని కించపరిచే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరించిందో ఇది ఖచ్చితంగా మహిళా కమిషన్ గుర్తించాలి. మహిళల మహిళల గౌరవానికి భంగం కలగకుండా కూటమి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.